నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాడుగుల నియోజకవర్గంలో ఈసారి పోటీ ఆసక్తికరంగా ఉండనుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి బూడి ముత్యాల నాయుడు తీవ్ర ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్నారు. నియోజకవర్గంలో ఆయనకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. దీంతో మాడుగుల్లో ఈసారి వైసీపీ అభ్యర్థికి మూడినట్టే అంటున్నాయి రాజకీయ వర్గాలు. మాడుగుల అసెంబ్లీ సెగ్మెంట్ అనకాపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. మాడుగుల నియోజకవర్గంలో మాడుగుల, చీడికాడ, దేవరపల్లె, కే కోటపాడు మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో రెండు లక్షల పదిహేను వేల మంది ఓటర్లు ఉన్నారు. జనాభా పరంగా చూస్తే కొప్పుల వెలమ సామాజిక వర్గం వారు ఎక్కువగా ఉంటారు. ఆ తర్వాత కాపులు, ఎస్సీలు, గవర్లు కూడా ఉంటారు. రాజకీయంగా కొప్పుల వెలమ ఆధిపత్యం ఇక్కడ ఉంటుంది. కాపులకు వీరితోనే పోటీ ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో మాడుగుల నియోజకవర్గం ఏర్పాటైంది. ఇప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే ఇక్కడ ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించగా నాలుగు సార్లు Congress, రెండు సార్లు వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. గత రెండు ఎన్నికల్లో మాడుగుల నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన ముత్యాల నాయుడు విజయం సాధించారు. ప్రస్తుతం జగన్ కేబినెట్లో బూడి ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ముచ్చటగా మూడోసారి పోటీకి సిద్ధమవుతున్న ముత్యాల నాయుడికి కూటమి రూపంలో ఓటమి తప్పేలా లేదు. అయితే ముత్యాల నాయుడును జగన్ పార్లమెంట్ బరిలో నిలపనున్నారనే గుసగుసలైతే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. గత రెండు ఎన్నికల్లో మాడుగుల చేజారిపోవడంతో ఈ స్థానాన్ని TDP చాలా సీరియస్గా తీసుకుంది. ఇక్కడ ఎవరిని పోటీలో నిలుపుతారనేది చర్చనీయాంశంగా మారింది. TDP నుంచి జి రామానాయుడుతో పాటు మరో నేత కూడా ప్రయత్నిస్తున్నారు. గత రెండు ఎన్నికల్లో ఓడిపోయిన సింపతి జనసేనతో పొత్తు కలిసి వస్తుందని రామానాయుడు అయితే లెక్కలేసుకుంటున్నారు. అయితే పొత్తుల్లో భాగంగా మాడుగుల ఈసారి జనసేనకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా కూటమి తరపున ఎవరు నిలబడతారనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది please subscribe to Meta News.